హలో అండి. లఖోర గ్రామంలో 13.31 ఎకర్స్ ల్యాండ్ సేల్‌కి ఉంది. ఇది ఆర్మూర్ నుండి 7 కిలోమీటర్లు, నిజామాబాద్ నుండి 35 కిలోమీటర్లు దూరంలో ఉంటుంది. ఈ ల్యాండ్‌కి చాలా మంచి నీటి సరఫరా ఉంది. వ్యవసాయానికి కానీ, ఫామ్ హౌస్ కట్టుకోవడానికి కానీ చాలా మంచి మంచి ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్‌కి నాలుగు వైపులా ఫెన్స్ ఉంది. ఈ పక్కలో మక్క, జొన్న, పసుపు లాంటివి పండిస్తాము. అటువైపు పొలం ఉంది. వరి చాలా బాగా పండుతుంది. ఈ ల్యాండ్‌లో 4 బోర్వెల్స్ ఉన్నాయి. మూడింటిలో 4 ఇంచ్ పంప్స్ ఉన్నాయి. ఇంకొక బోర్‌లో మోటార్ ఫిక్స్ చేయలేదు ఇంకా. కానీ చాలా మంచి వాటర్ పడింది. సో దాంట్లో బోర్ పెట్టుకుంటే సరిపోతుంది. ఈ ల్యాండ్‌లో ఒక పెద్ద సిమెంట్ ట్యాంక్ ఉంది. 3 బోర్స్ నుండి అండర్‌గ్రౌండ్ పైప్స్ కనెక్ట్ అయి ఉన్నాయి. సో పంటకి నీళ్లు అవసరం లేనప్పుడు నీళ్ళని ట్యాంక్‌లో నింపుకోవచ్చు. వేరే టైంలో అండర్‌గ్రౌండ్ పైప్స్‌తో వాటర్ పారించుకోవచ్చు. ల్యాండ్ పక్క నుండి ఒక చిన్న కాలువ ఉంటుంది. పైన ఉన్న రిజర్వాయర్స్ నుంచి ఊర్లలో చెరువులు నింపడానికి నీళ్లు వదులుతారు. అందులో నీళ్లు వదిలినప్పుడల్లా గ్రౌండ్ వాటర్ లెవెల్ చాలా బాగా పెరుగుతుంది. ఈ ల్యాండ్ లోపల వరకి ట్రావెల్ చేయడానికి ఒక మంచి మట్టి రోడ్ కూడా ఉంది. బైక్‌లు కానీ, ట్రాక్టర్లు కానీ వెళ్ళటానికి బాగా సౌకర్యంగా ఉంటుంది. ల్యాండ్ పక్క నుంచి ఒక సీసీ రోడ్ వేస్తారని ప్రపోజల్ కూడా ఉంది. ఈ ల్యాండ్ NH 63 నుండి 1.5 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఇప్పుడు NH 63 2 lane highway. దాన్ని 4 లేన్స్‌కి మారుస్తున్నారు. దానివల్ల ల్యాండ్ వాల్యూ కూడా పెరుగుతుంది. ఈ ల్యాండ్ పక్కనే పెద్దమ్మ గుడి కూడా ఉంటుంది. అక్కడ ప్రతి సంవత్సరం జాతర జరుగుతుంది. దానికోసం ఒక సీసీ రోడ్ వేస్తారని ప్రపోజల్ కూడా ఉంది. మంచి ఫర్టైల్ సాయిల్, మంచి వాటర్ సప్లై, మంచి రోడ్ కనెక్టివిటీతో ఈ ల్యాండ్ వ్యవసాయానికి కానీ, ఇన్వెస్ట్‌మెంట్‌కి కానీ, ఫామ్ హౌస్ కట్టుకోవడానికి కానీ చాలా మంచిది. ఇంట్రెస్ట్ ఉంటే పైన కనిపించే నంబర్‌కి కాల్ చేయండి. Okay. Thank you. Bye.